ఇప్పుడు నేను నష్టపోయి ఉండొచ్చు, ఇప్పుడు నేను కష్టాల్లో ఉంటుండొచ్చు, ఇప్పుడు నేను అపహాస్యాల్లో ఉంటుండొచ్చు, ఇప్పుడు నేను లేమి కలిగి ఉండొచ్చు, కానీ నేను ఆయన వైపు చూస్తున్నా. నా విశ్వాసాన్ని సిగ్గుపరచడు. ఒక దినం నాకు ఆయన నిర్ణయించిన తగిన సమయం అనేది ఒకటి ఉంటుంది. ఆ దినాన ఆయన నా తలెత్తువాడై ఉన్నాడు. నా పిల్లల్ని దీవిస్తాడు. నేను అనేకులకు సాయం చేసేటట్టు నా తండ్రి చేస్తాడు. ఈరోజు ఒక ఉద్యోగం కోసం నేను తిప్పలు పడుతున్నా. ఒకరోజు వచ్చింది, నా చేత అనేక మందికి ఉద్యోగాలు నా దేవుడు ఇప్పిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నా చేత అనేక మందికి అన్నం పెట్టిస్తాడు నా తండ్రి. విశ్వసించాలి, ఇలా విశ్వసించాలి. ఎందుకంటే అలాగూ నా తండ్రి మీద నేను పెట్టుకున్న విశ్వాసాలన్నీ నెరవేర్చాడు నా దేవుడు, నెరవేర్చాడు. ఈరోజు జరుగుతున్న ఈ కార్యమంతా కూడా ఆయన కృప, కృప, విశ్వాసం, విశ్వాసం జరుగుతున్నదంతా అంతే. నేను ఇక్కడ నిలబడటానికి నేను ఊహలో కూడా ఊహించలా ఈ పరిచర్యని నన్నిలాగా. కానీ నా దేవుడికి ఇది సాధ్యమని నేను ఎరుగుతున్నాను. నా దేవునికి ఇది సాధ్యం, ఇంకా గొప్పవి చేయటం సాధ్యం.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.